కడప పట్టణంలో ఉన్న ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని అమరావతికి తరలిస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ఈ వార్త ఇక్కడి ప్రజలను చాలా తీవ్రంగా కలవరపెడతా ఉంది. ఈ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు గత చాలా కాలంగా ఇక్కడ గ్రామీణ ప్రాంత రైతులతోనేమి, చిన్న పరిశ్రమల వాళ్ళతోనేమి బాగా పెనవేసుకుపోయి అనుబంధం కలిగి ఉంది. ఈ ప్రాంతానికి ఒక పట్టుగొమ్మలాగా వ్యవహరిస్తూ ఉంది. ఇక్కడ ప్రజలు దాని సేవలు చాలా విస్తృతంగా పొందుతున్నారు. దాని వినియోగదారులు చాలా ఎక్కువ మంది ఈ ప్రాంతంలోనే ఉన్నారు. అటువంటప్పుడు దాని ప్రధాన కార్యాలయం కూడా ఇక్కడ ఉండడం అనేది చాలా సముచితమే కాదు, అది ప్రజలకు బాగా అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ప్రజలు దాన్ని బాగా వినియోగించుకోగలుగుతారు. ముందుగానే చాలా రకాలుగా Rayalaseema ప్రాంతం వెనుకబడింది అనుకుంటున్నాము. ఇక్కడ ఈ వెనుకబడిన ప్రాంతం నుంచి ఇప్పుడు ఈ కార్యాలయాన్ని కూడా తీసుకోపోతే అది ప్రజలకు అందుబాటులో లేకుండా ఇక్కడున్న చిన్న సన్నకారు రైతులు, ఇతర పరిశ్రమల వారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి కడప పట్టణంలో ఉన్నటువంటి మేధావులు, ఇతర వర్గాల వారు, వ్యాపార వర్గాల వారు అందరూ కూడా ముక్తకంఠంతో మేము కోరుతున్నది ఏమంటే, ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రధాన కార్యాలయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కడప పట్టణంలోనే ఉంచాలి. లేకపోతే ఇక్కడ ప్రజలు తీవ్రమైన ఆందోళనకు గురై దానికి సంబంధించిన కార్యక్రమాలు తీసుకోవాల్సిన దానికి ప్రభుత్వాలే బాధ్యత.